నా ఇన్స్టాగ్రామ్లో ఇగో ఈ కామెంట్ పెట్టాడు ఫ్రెండ్స్, వసంత్ చెంటు అని దెంగే లంజ కొడక అని పెట్టాడు, నీ అమ్మ ఏదో పెట్టాడు. దాన్ని టచ్ చేశా. అక్కడ టచ్ చేస్తే ఎలా వచ్చిందంటే ఇగో ఇలా వచ్చింది ఫ్రెండ్స్. దీని కింద ఆయన ఇంకో అకౌంట్, ఒరిజినల్ అకౌంట్ ఇచ్చుకున్నాడు అనమాట. ఆ అకౌంట్ని టచ్ చేస్తే ఇలా వచ్చింది, సువర్ణ స్టార్ ఇంటి అని. ఆయన ఏం చేస్తారంటే వ్యాపారం చేస్తాడు. ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చాడు, ఆయన వ్యాపారం. అన్న, నేను టిక్ టాక్లో నుంచి నిన్ను చూస్తున్నా. నువ్వు నాకు టిక్ టాక్లో ఉన్నప్పుడు అప్పటి నుంచే ఫేక్ కాల్ చేసేటోడి, తిట్టేటోడి. నీ నెంబర్ నేను ఫీడ్ చేసుకున్నా, అప్పుడే ఫీడ్ చేసుకున్నా. ఇప్పుడు ఒరిజినల్ అకౌంట్ ఒకటి పెట్టుకొని, ప్రైవేట్ అకౌంట్ ఒకటి పెట్టుకొని, అల్లో ఉంచి అమ్మని అమ్మని తిడతావా అన్న? అమ్మని. నీకు లేరా అమ్మలు? నీకు లేరా అక్కలు? నీకు లేరా అన్న? నేను పొట్ట తిప్పల కోసం నానా తిప్పలు పడుకుంటూ నేను నాకు మా అమ్మకి మా నాన్నకి నెలకు వచ్చేసి ఒక 10,000 కావాలి మాత్రలకి. నా కుటుంబాన్ని పోషించుకోవడం కోసం నా డబ్బులు కావాలి. అట్లని చెప్పి నేను ఏ వ్యభిచారాలు, వేరే వాళ్ళ మందు కొంపలు, ఒకరి మీద చేయబెట్టి ఏం బతకట్లేదు, ఎవరిని ఏం అంటలేదు. నా వీడియోలు చేసుకుంటున్నాను, నా కుటుంబాన్ని చూపించుకుంటున్నాను, నేను చేసే పనులే చెప్పుకుంటున్నాను. భారీ బడ్జెట్లు పెట్టలేక, ప్రొడ్యూస్ చేయలేక నాకు తోచిన వీడియోలు నేను చేసుకుంటూ బతుకుతున్నాను. కానీ ఎవరికి అన్యాయం చేయటం లేదు. ఎవరిని మాటల ద్వారా కానీ, చేతల ద్వారా కానీ, డబ్బుల ద్వారా కానీ, ఎవరిని అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరిని కూడా అన్యాయం చేయట్లేదు. నాకు నచ్చినట్టు నేను చేసుకుంటా. కంటెంట్ ఉన్న వీడియోలు పెట్టచ్చు అంటే, కంటెంట్ ఉన్న చేయాలంటే ప్రొడ్యూస్ చేయాలి, డబ్బులు కావాలి. ఎక్కడి నుంచి వస్తాయి? మీరు ఇస్తారా? మా ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్కి మీరు డబ్బులు ఇస్తారా? నువ్వు కామెంట్ పెట్టావు, స్క్రీన్ షాట్ అన్నీ ఉన్నాయి అక్కడ. ఇప్పుడు అదే కామెంట్ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో ఇస్తే ఏం అవుతుంది నీ జీవితం? నీ నెంబర్ ఉంది, నీ కామెంట్లు ఉన్నాయి, నీ అకౌంట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో ఇస్తే నీ జీవితం ఏమవుతుంది? నీ లైఫ్ ఏమవుతుంది? మీ అమ్మ నాన్న ఏమవుతారు? మీ సెంటర్లో నీ పరువేం కావాలి చెప్పు. మీ సెంటర్లో నీ పరువేం కావాలి? ప్రతి ఒక్కడు ప్రైవేట్ అకౌంట్ పెట్టుకొని నేను ఎవరికి దొరకను అనుకుంటా, నాకేమీ కాదు అనుకుంటా, ఎవరికి ఏం కాదనుకుంటా భయ కామెంట్లు డేరుగా పెడుతున్నారు. కానీ ఒక రోజు వస్తే మాత్రం గుర్తుపెట్టుకోండి, ఫేస్బుక్ అయినా యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా ఏదైనా సరే ఫోన్ నెంబర్తో లింక్ అవ్వాలి. వెరిఫికేషన్ చేస్తే ఖచ్చితంగా మీ అడ్రస్ దొరుకుతుంది. అర్థమవుతుందా? కచ్చగట్టి పసిగట్టి కావాలని చేస్తే మీ అడ్రస్ ఏమంటే దొరుకుతుంది. ఎవరికి లేరు ఫ్యామిలీలు? ఎవరు నా కుటుంబాన్ని మీరు ఏమైనా పోషిస్తున్నారా? నా జీవితాన్ని మీరు ఏమన్నా బాగుపరుస్తున్నారా? ఒక రూపాయి ఇస్తున్నా, మన పంట పొలం బాగైందంటే ఒక్క రూపాయి లేదు. ఇక అందుకే నేను వదిలేసా, ఎవరిని అడగొద్దని వదిలేసా. నా బతుకు నేను బతుకుతున్నా. మొన్న ఎమ్మెల్యేగా నామినేషన్ వేశాను, నెక్స్ట్ ఎంపీగా వేస్తాను. వేసినంత మాత్రాన ఇలా ఉండాలనా? అంటే రాజకీయం అనేది అలా నేర్పారు, అట్లే ఉంటేనే రాజకీయమా? సరదాగా ఉంటూ సరదాగా వీడియోలు చేస్తూ సరదాగా రీల్స్ చేస్తూ చేయకూడదా రాజకీయాలు? అన్నా మారండి అన్నా. వీడు కామెంట్ పెట్టాడు, ఈ కామెంట్ తీసిపోయి నీ పోలీస్ స్టేషన్లు ఇస్తే ఏం కావాలా? కాబట్టి అన్నా గుర్తుపెట్టుకున్న దయచేసి, ఆయనకే కాదు మీకే కాదు ఎవరికైనా సరే, ఆయన నెంబర్ కూడా ఇస్తాను ఇప్పుడు నేను మీకు ఆల్రెడీ ఇచ్చా కదా, చూశారు కదా, కాల్ చేయండి, కాకపోతే విపరీతంగా చేయండి, ఏం కాదు. దయచేసి నేను ఈసారి ఎవడు ఏ కామెంట్ పెట్టినా నన్ను తిట్టండి, నన్ను తిట్టండి, ఎందుకంటే వీడియో చేసేది నేను. పాపం మా కుటుంబం, పాపం వాళ్ళకి ఏం తెలియని రైతులు అంటే అమాయకులు, వాళ్ళకి ఏం తెలియదు. Please don't bad comments. నాకే కాదు, నేను చూస్తున్నాను చాలా మందికి పెడుతున్నారు ప్రైవేట్ అకౌంట్ పెట్టుకొని, నేను దొరకను, నేను హీరో. ఎవడి ముడ్డి కింద బాధలు వాడికే ఉంటాయి. ఎవడి ముడ్డి, నీ కుటుంబాన్ని నువ్వు చూసుకో రాదురా భయ్, ముందు మీ కొంపలో ఏం జరుగుతుందో చూసుకో, అది చేత కాదు. అవతలోడి మీద మాత్రం ఆగమాగం చేస్తారు. ఏమైనా నాకు అర్థం కాదు, మీరు ఇస్తున్నారా? ఓ పని చెయ్యి, ఒక 50,000 నా అకౌంట్లో వేసి అప్పుడు తిట్టి బూతులు పడతా. సోషల్ మీడియా కామెంట్లు పెడతారు అంటే కామెంట్లు పెట్టొచ్చు అన్నా, పెట్టొచ్చు, కానీ కొంత ఉంటుంది. కానీ బూతులు అమ్మా నాన్న తిట్టకూడదు కదా, అమ్మా నాన్న జోలికి రాకూడదు కదా. నేను ఎవరిని ఏమంటలేదు ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్. వీలుంటే సపోర్ట్ చేయండి, వీలుంటే సపోర్ట్ చేయండి, లేకపోతే బ్లాక్ చేసుకోండి, వదిలేయండి అని లక్షసారి చెప్పాను. Please support, only entertainment purpose and food కోసం, పొట్టతిప్పల కోసం, ఓకేనా అన్నా? ఇంకొకసారి నువ్వు గనక నాకే కాదు ఒక బ్యాడ్ కామెంట్లు పెడితే మాత్రం బాగోదు. స్టేషన్లో ఇస్తా, ఈ స్క్రీన్ షాట్ నా దగ్గర ఎప్పటికీ ఉంటాయి.